తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం రైతులకు చేసిన ద్రోహాన్ని ఎండగడుతూ BRS పార్టీ రాష్ట్ర వ్యాప్త రైతు నిరసనలో భాగంగా నర్సంపేట నియోజకవర్గంలో ఆరు మండలాల్లో బీఆర్ఎస్ మండల పార్టీ అధ్యక్షుల ఆధ్వర్యంలో నిరసనలు. నెక్కొండ మండల కేంద్రంలో నిరసనలో పాల్గొన్న నర్సంపేట నియోజకవర్గం మాజీ శాసనసభ్యులు గౌరవ శ్రీ పెద్ది సుదర్శన్ రెడ్డి ఈ సందర్భంగా మాట్లాడుతూ, పండగల ఉండే వ్యవసాయాన్ని కష్టంలోకి నెడుతూ రైతులకు ఆశ చూపుతూ ఆర్థికంగా దెబ్బతీయడానికి కుట్ర చేస్తున్నది కాంగ్రెస్ ప్రభుత్వం. మే ఆరు రెండు వేల ఇరవై రెండు సంవత్సరం నాడు రైతు డిక్లరేషన్ పేరు మీద రాహుల్ గాంధీ, సోనియా గాంధీ మరియు ప్రియాంక గాంధీ, ఈనాటి ముఖ్యమంత్రి హోదాలో ఉన్న ఆనాటి పీసీసీ చీఫ్ రేవంత్ రెడ్డి వరంగల్లోని ఆర్ట్స్ కాలేజీ మైదానంలో రైతు డిక్లరేషన్ పెట్టి రైతులకు ప్రతి ఎకరాకు రెండు పంటలకు గాను పదిహేను వేల రూపాయలు సంవత్సరానికి ఇస్తానని చెప్పి ఓట్లు వేయించుకుని గద్దెనెక్కిన తరువాత నేడు సంవత్సరానికి పన్నెండు వేలు రూపాయలు మాత్రమే ఇస్తానని రైతులను మోసం చేసింది కాంగ్రెస్ ప్రభుత్వమని తెలిపారు. ఈ మోసాన్ని BRS పార్టీ తీవ్రంగా ఖండిస్తూ నేడు రైతు నిరసన కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది.
మాట తప్పిన ముఖ్యమంత్రి వెంటనే, మాట తప్పిన ముఖ్యమంత్రి వెంటనే, మాట తప్పిన ముఖ్యమంత్రి వెంటనే. జై తెలంగాణ, జై తెలంగాణ. పన్నెండు వేలు రైతు కూలీలకు ఎకరాకు పన్నెండు వేలు. జై తెలంగాణ, జై తెలంగాణ. కింద ఎకరానికి పదిహేను వేల రూపాయలు గద్దె దిగాలే. రైతాంగానికి ఇచ్చిన మాట తప్పిన రేవంత్ రెడ్డి గద్దె దిగాలే. రైతాంగానికి మాట ఇచ్చి తప్పిన రేవంత్ రెడ్డి గద్దె దిగాలే. రైతాంగానికి మాట ఇచ్చి.
ఈరోజు బీఆర్ఎస్ రాష్ట్ర వ్యాప్త రైతు నిరసనలో భాగంగా ఇవాళ నెక్కొండ మండల కేంద్రంలో రేవంత్ రెడ్డి ప్రభుత్వం రైతులకు చేసినటువంటి ద్రోహాన్ని ఎండగడుతూ నిరసన కార్యక్రమం మండల పార్టీ ఆధ్వర్యంలో చేపట్టడం జరుగుతూ ఉన్నది. దీంట్లో పాల్గొంటున్నటువంటి పార్టీ శ్రేణులు కానీ, రైతు మిత్రులు కానీ, పత్రికా సోదరులందరికీ మరొకసారి నమస్కారం. ఇవాళ పండుగలా ఉండబడిన తెలంగాణ వ్యవసాయాన్ని ఇవాళ నష్టం వైపు నెడుతూ, లేనిపోని వ్యవసాయ రంగం పైన కుట్రలు చేస్తూ, రైతులను ఆర్థికంగా దెబ్బతీసేట్టు కుట్ర చేసి, రైతులకు ఆశ చెప్పి మే ఆరో తారీఖు రెండు వేల ఇరవై రెండు సంవత్సరంలో రైతు డిక్లరేషన్ పేరు మీద రాహుల్ గాంధీ గారిని, సోనియా గాంధీ గారిని, ప్రియాంక గాంధీ గారిని తీసుకొచ్చి ఈనాటి ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి రేవంత్ రెడ్డి ఆనాడు పిసిసి ప్రెసిడెంట్ హోదాలో రైతు డిక్లరేషన్ పేరు మీద లక్ష మంది రైతులతో సభ పెట్టి ఆర్ట్స్ కాలేజ్ ఆడిటోరియం హన్మకొండలో రైతు డిక్లరేషను ఆనాడు మరి రైతుల ముందు పెట్టి ఓట్లు దండుకొని ఇవాళ గద్దెనెక్కిన తర్వాత ఆనాడు పదిహేను వేల రూపాయలు ఇస్తాం ప్రతి ఎకరాకని చెప్పి సంవత్సరానికి రెండు పంటలకు గాను గద్దెనెక్కిన తర్వాత ఇవాళ నేను పన్నెండు వేలు ఇవ్వగలుగుతా అని చెప్పి నిన్న మాట మార్చినటువంటి దాన్ని తీవ్రంగా BRS పార్టీ ఖండిస్తూ ఉన్నది. నిన్న ఉప ముఖ్యమంత్రి గారు జిల్లాకు వచ్చినప్పుడు మేము అడుగుతామే, ఇదే వరంగల్ కేంద్రంగా మీరు ఆనాడు రైతు డిక్లరేషన్ చేశారు కదా, ఇవాళ మాట మార్చం చేసిండ్లు, రైతుల అభిప్రాయాలు ఏందో మీకు రిప్రజెంటేషన్ ఇస్తామని చెప్పి నిన్న నేను స్వయంగా హన్మకొండ జిల్లా పార్టీ కార్యాలయంలో ప్రెస్ మీట్లో ప్రకటించిన పది నిమిషాలనే వందల మంది పోలీసులను పెట్టి జిల్లా పార్టీ కార్యాలయాన్ని దిగ్బంధించి మమ్మల్ని నిన్న అర్ధరాత్రి వరకు కూడా అరెస్ట్ పెట్టడం జరిగింది. అంటే మరి ఇదేనా ప్రజాపాలన? ఆనాడు ఏమన్నారు? ప్రజాపాలన అంటే ఏ వర్గమైనా వచ్చి ఎప్పుడైనా అర్ధరాత్రి అయినా తలుపు తట్టి ప్రజల అభిప్రాయాలు చెప్పచ్చు అన్నారు. ఇవాళ ఏం మాట్లాడుతున్నారు? ఇవాళ చర్యలు ఎట్లా ఉన్నాయి? ఇవాళ రైతులను అణిచివేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు, ఇచ్చిన మాట తప్పే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇవాళ మోసపూరితమైనటువంటి ప్రకటన కేబినెట్ వేదికగా రేవంత్ రెడ్డి గారు చేయడాన్ని BRS పార్టీ తీవ్రంగా తప్పుపడతా ఉన్నది. ముఖ్యంగా రైతు ఇవాళ తీసుకుంటే పదివేలు, రేపు మేము వచ్చినాక పదిహేను వేలు అన్నటువంటి మరి కాంగ్రెస్ పార్టీ వెధవలు ఇవాళ శాసనసభ్యులు, మంత్రులు, ముఖ్యమంత్రి అయ్యి ఇలా తప్పించుక తిరుగుతున్నారు దొంగల వలె.
కూర్చున్న పైన నిలబడ్డోళ్ళు కూడా అన్నీ అంతే.
వందల మంది పోలీసులను పెట్టుకొని ఇలా కాంగ్రెస్ పార్టీ ప్రజాప్రతినిధులు ఇవాళ తప్పించుకు తిరిగే ప్రయత్నం చేస్తా ఉన్నారు. నేను ఇవాళ ఛాలెంజ్ చేస్తా ఉన్నాను, నర్సంపేట నియోజకవర్గ ఎమ్మెల్యే ఉన్నాడు దొంతి అయ్యా నువ్వు నోరు విప్పవు, ప్రజలు రోడ్ల మీదకి వచ్చినా మాట్లాడవు, నర్సంపేటకి ఏం కావాలనో నీకు తెలియదు, నీ నాయకుడైన ముఖ్యమంత్రికి తెలియదు. కనీసం రైతులకు ఇచ్చినటువంటి మాటనైనా నిలబెట్టే ప్రయత్నంలో నోరు విప్పవయ్యా అని అడుగుతున్నాం మేము. నర్సంపేటకు రావాల్సిన ఎకరాకు పదిహేను వేల రూపాయల గురించి మాట్లాడండి అంటున్నాం. ఇవాళ మీరు ఆనాడు మాట ఇచ్చిన ఇదే సెంటర్లో దొంతి గారు ఓట్లు అడుగుతూ మేమస్తే మార్పు రావాలి, మేము వస్తేనే మార్పు వస్తుంది, మేము వస్తే పదివేల బదులు పదిహేను వేలు ఇస్తామన్నావు కదా, మరి ఇవాళ ఎక్కడ తప్పించుకుంటున్నావు అని చెప్పి అడుగుతున్నాం. ఇవాళ ఒక ఎకరాకు పదిహేను వేల రూపాయలే కాకుండా కౌలు రైతు కూడా పదిహేను వేలు ఇస్తామన్నారు. కౌలు రైతుకు పదిహేను వేలు ఇస్తాము, ఎకరా భూమి ఉన్న యజమానికి పదిహేను వేలు ఇస్తామన్నారు. ఇవాళ కౌలు రైతు గురించి మాట కూడా లేదు. అదే కాకుండా ఇవాళ మరి వ్యవసాయ కూలీలకు పన్నెండు వేల రూపాయలు ఇస్తామన్నారు. జాబ్ కార్డు ఉన్నటువంటి వాళ్ళు మరి కూలీలుగా కేంద్ర ప్రభుత్వం గుర్తించింది. ఐదు ఎకరాల లోపు భూమి ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా కుటుంబానికి జాబ్ కార్డు ఇష్యూ చేసింది కేంద్ర ప్రభుత్వం ఉపాధి హామీ పథకం గైడ్ లైన్స్ ద్వారా. మరి ఇలా వాళ్ళందరూ కూడా వ్యవసాయ కూలీలే. అసలు వ్యవసాయ కూలీ అంటే ఏంటిది? రెండు మూడు కూడా రేపు తనకు పని లేనప్పుడు ఇతర రైతుకి కూలికి పోయేటువంటి సంస్కృతి మన తెలంగాణ పల్లెల్లో, తండాల్లో. కాబట్టి వ్యవసాయ కూలీ పనికి పోయేటువంటి వాళ్ళను నిర్ధారించే విధి విధానాల పట్ల కూడా ఇంకా కన్ఫ్యూజన్ ఉంది, మోసం చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. కాబట్టి జాబ్ కార్డు ఉన్న ప్రతి ఒక్కరికి సంవత్సరానికి పన్నెండు వేల రూపాయలు ఇవ్వాలి. అదే కాకుండా ఒప్పుకున్న రైతు భరోసా పదిహేను వేల రూపాయలు ఎకరానికి ఇవ్వాలి. అదే పద్ధతిలో కౌలు రైతు కూడా భూ యజమానికి ఇస్తూనే కౌలు రైతు కూడా పదిహేను వేల రూపాయలు ఇస్తామని చెప్పి మేనిఫెస్టో పేజ్ నెంబర్ ఎనిమిదిలో మీరు పెట్టిండ్రు మీ కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో. కాబట్టి పది మరి వాళ్ళకు కూడా ఇలా కౌలు రైతులు కూడా పదిహేను వేల రూపాయలు ఇవ్వాలి. ఇవ్వకుంటే ఊళ్ళల్లా మరి మీకు గుర్తున్నదో లేదో, తెలంగాణ రాకముందు గ్రామాల పొలిమేరలే కాంగ్రెస్ పార్టీ వాళ్ళు వెనుదిరిగిపోయిన రోజులు, తన్ని తరుముతే రాళ్ళు చెప్పులేస్తే వెనక్కి పోయిన రోజులు మళ్ళీ వస్తాయి. అది నెక్కొండ నుంచే ప్రారంభమవుతుంది, నర్సంపేట నుంచే ప్రారంభమవుతుంది.
పెద్దన్న నాయకత్వం,
అధికార పార్టీ ప్రజాప్రతినిధులు, అధికార పార్టీ ప్రజాప్రతినిధులు ఏదైతే ఈ మేనిఫెస్టో పేరు మీద రైతులను ప్రజలను మోసం చేసి ఇలా గెలిచినటువంటి వాళ్ళు ఎవరైతున్నారో హన్మకొండకే, హైదరాబాద్కే పరిమితమైనటువంటి పరిస్థితులు వస్తుంది. ఇచ్చిన మాట ప్రకారంగా రైతులను మోసం చేయకండి. రైతులు ఎవరిని మోసం చేయరు. వారు భూమిని నమ్ముకొని, నీళ్ళని నమ్ముకొని, సృష్టిని నమ్ముకొని, నీతిని నమ్ముకొని చెమట చుక్కనే పెట్టుబడి పెట్టి బతికేటువంటి సమాజం ఇవాళ రైతు సమాజం. ఇలా రైతు సమాజానికి చేస్తున్నటువంటి మోసం అంతా ఇంత కాదు. కేటీఆర్ గారు మాట్లాడిన విధంగా మరి నిజమైన రైతు బంధు కేసీఆర్ అయితే ఇలా రైతులను పీడించి, రైతుల రక్తం దాగి, రైతులకు మాటిచ్చి మోసం చేసి అధికారంలోకి వచ్చిన మరి రాబందు రైతుల పట్ల రేవంత్ రెడ్డి అని చెప్పి కాంగ్రెస్ పార్టీ అని చెప్పి ఈ సందర్భంగా తీవ్రంగా ఖండిస్తూ ఇవాళ నిరసనలు ప్రారంభం మాత్రమే. దయచేసి మిత్రుడు గమనించాలి, ఇది మొదటి రోజు మాత్రమే. ఇవాటి నుంచి నిరసనలు ఉంటాయి. ఇవాటి నుంచి నిరసనలు పైన ఎక్కడికక్కడ బీఆర్ఎస్ శ్రేణులు కానీ రైతులు కానీ రైతులకు మద్దతుగా నిలబడి మరి కాంగ్రెస్ పార్టీని ఎండగట్టాలి, నిలదీయాలి, తన్ని తరిమి తిరిగి పంపాలని చెప్పి ఈ సందర్భంగా మరి కోరుతూ మీ అందరు కూడా నమస్కారాలు.
బీఆర్ఎస్ జిందాబాద్, బీఆర్ఎస్ జిందాబాద్. పెద్దన్న నాయకత్వం, పెద్దన్న నాయకత్వం, పెద్దన్న నాయకత్వం, కేటీఆర్ నాయకత్వం, కేసీఆర్ నాయకత్వం. ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం.